జై సీతారాం. రాముడి గొప్పతనం మొదటిది ఏకపత్ని వ్రతం, రెండవది సంపదల పట్ల విముఖత, మూడవది దేశభక్తి. రావణాసుర వధానంతరం అయోధ్య కన్నా ఎన్నో రెట్లు సుందరమైన సుసంపన్నమైన సువర్ణలంక నగరంలోనే ఉండమని విభీషణుడు ప్రార్థిస్తే రాముడిచ్చిన సమాధానం జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అని. అంటే జన్మనిచ్చిన తల్లి, జన్మభూమి స్వర్గం కంటే గొప్పవి అని అర్థం. నాలుగవది శీలం. శీలమనేది స్త్రీలకే కాదు పురుషులకు కూడా ఉండాలి అని తాను ఆచరించి చెప్పాడు శ్రీరాముడు. వలచి వచ్చిన శూర్పణఖను అమ్మా నాకు పెళ్ళయింది, నన్ను మన్నించమ్మా అన్నాడు శ్రీరాముడు. ఆమె అందాన్ని కనీసం చూడకుండానే. అది శీలమంటే. పొరపాటున కూడా పరస్త్రీల వంక కన్నెత్తి చూడకుండా ఉండడమే శీలం. ఆ శీలం కలిగిన ప్రతి పురుషుడు శ్రీరామచంద్రుడే. శ్రీరాముడు ఆచరించి చూపిన నాలుగు సద్గుణాలు ఏకపత్ని వ్రతం, పరుల సంపదల పట్ల విముఖత, దేశభక్తి, శీలం. ఈ నాలుగు సద్గుణాల్లో ముఖ్యమైనది ఏకపత్ని వ్రతం. ఏకపత్ని వ్రతాన్ని ఆచరించే పురుషులకు మిగతా మూడు సద్గుణాలు వాటికవే అలవడతాయి. అందుకే శ్రీరాముడు భారతీయులకు ఆదర్శ పురుషుడయ్యాడు, ఆరాధ్య దేవుడయ్యాడు. ఆ ఏకపత్ని వ్రతాన్ని సీతమ్మలాంటి మహిళలందరూ తమ భర్తలకు, పుత్రులకు, అన్నదమ్ములకు నూరిపోసి వారిని శ్రీరామచంద్రులుగా తీర్చిదిద్దిన నాడు రామరాజ్యం వచ్చినట్లే. అందుకే రామరాజ్యం సీతమ్మలకే సాధ్యం. Male rule fail, female rule hail. ఇప్పటి వరకు ఈ ఉద్యమ వీడియోల సారాంశం. ఇది ఒక కృత సిద్ధాంతం. స్త్రీలందరూ దేవతలు, రాక్షసులందరూ పురుషులు. ప్రాణాలు పోసేవారు దేవతలు, ప్రాణాలు తీసేవారు రాక్షసులు. చెడిపోయిన ప్రతి స్త్రీ వెనుక ఒక పురుషుడు ఉంటాడు. అతడు తండ్రి కావచ్చు, భర్త కావచ్చు, కొడుకు కావచ్చు. స్త్రీలందరూ చెడిపోవాలి, నా భార్య తప్ప అనే రావణాసురులు నానాటికి ఎక్కువవుతున్నారు. రావణాసురులను శ్రీరాములుగా మార్చడం సీతమ్మల్లాంటి మహిళలకే సాధ్యం. ఈ సిద్ధాంతానికి ఆధారం మహిళలు, మార్గం మహిళల ఆత్మగౌరవం, లక్ష్యం సకల జన శ్రేయోరాజ్యం, రామరాజ్యం. ఈ ఉద్యమంలో మొదటి అడుగు విడాకుల చట్టం రద్దు. అంతవరకు విడాకుల చట్టాన్ని మర్చిపోయి మన కుటుంబాలను కాపాడుకోవడం. కారణం, వివాహ వ్యవస్థను నాశనం చేయడానికి పుట్టిందే విడాకుల వ్యవస్థ. రెండవ అడుగు నిజమైన మహిళా సాధికారత. మూడవ అడుగు వ్యభిచార దురాచార నిర్మూలన. రామరాజ్యం అంటే వ్యభిచారం లేని రాజ్యం. రామరాజ్యం is where there is no prostitution. జై హింద్, జై సీతారాం.